హరి ఓం గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం 2024 సంవత్సరం June నెలకు Vrushaba రాశి వారికి ఈ యొక్క June నెల పూర్తిగా ఎలాంటి ప్రతిఫలాలు 9 గ్రహాల యొక్క సంచారం వలన ద్వాదశ రాశుల్లో అంటే 12 రాశుల్లో ఏ రాశి నుండి ఏ రాశికి సంచారం చేస్తాడు అని, ఏ తేదీ నుండి ఏ తేదీకి వెళ్తాడు, ఏ ఏ గ్రహం, ఆ గ్రహాల నుండి Vrushaba రాశి వారికి ఎలాంటి ప్రతిఫలాలు దొరుకుతాయి అనే దాని గురించి చూస్తే, ప్రారంభంలోనే మీకు చాలా మంచి ఫలితాలు దొరికేట్లాంటివి. ఎందుకంటే మీ యొక్క రాశిలో, Vrushaba రాశిలో గురు మే 1వ తేదీకే వచ్చేసినాడు. కాబట్టి మే 1 నుండి కూడా మీ రాశిలోకి గురువు రావడం చాలా మంచి ఫలితం. ఇది 12 సంవత్సరాలకు ఒక్కసారే ఇలా రావడం జరుగుతుంది. కాబట్టి మీ రాశిలో గురువు ఉండడం విశేషత. దాంతోపాటు బుధుడు, శుక్రుడు, సూర్యుడు 4 గ్రహాలు మొత్తం మీ రాశిలో ఉన్నాయి. కాబట్టి మీ యొక్క స్థానంకు అంటే మీ యొక్క పర్మిషన్కు 4-5 రకాలుగా ప్రయత్న కార్యములు, వివిధ రకములైన ఆపర్చునిటీస్ మీకు వస్తాయన్నమాట. మీ వద్ద ఆపర్చునిటీస్ వస్తాయి. అలాంటి ఒక అనుకూలాలు మీ దగ్గరికి వచ్చేస్తాయి. కాబట్టి ఆ యోగం మీకు చాలా మంచిగా ఉంది. దాని యొక్క ప్రతిఫలం పొందవచ్చును కూడా. ఈ ఒక్క యోగం ఎంతవరకు ఉంటుందంటే 12వ తేదీ వరకు శుక్రుడు ఉండేంత వరకు. తర్వాత శుక్రుడు ముందరికి వెళ్తాడు మిథున రాశిలోకి. కాబట్టి మిథున రాశిలో కూడా శుక్రునికి మిత్రస్థానంలో శుక్రుడు సంచారం. 14వ తేదీకి బుధుడు సూర్యుడు కూడా వెళ్తాడు మిథున రాశిలోకి. 12 తర్వాత 14 తర్వాత డబ్బు ప్రయత్న విచారంలో భూమి వలన, బిజినెస్ వ్యవహారం వలన, కొన్ని కార్యప్రవృత్తుల వలన డబ్బులు వచ్చేట్లాంటి ప్రతిఫలం Vrushaba రాశి వారికి దక్కుతుంది. చూడండి, ఈ డేట్లు మీరు గుర్తుపెట్టుకొని ప్రయత్నించండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క యోగం మీకు అనుకూలిస్తుంది. ఇంకా ప్రయత్న కార్యాలు మీ ఇంటి వద్ద కొన్ని విచారాల్లో అభివృద్ధి విచారం అయితే individual developments, financial status improvements చాలా మంచిగా ఉంటుంది. ఇంకా విద్యార్థులకి చాలా వరకు ఒత్తిళ్ళు, టెన్షన్స్ ఒక 6-7 నెలల నుండి ఉండాది. ఇప్పుడైతే ఎగ్జామ్స్ అంతా ముగించిన వాళ్ళు, 10th, inter, degree వాళ్ళు అందరికీ కూడా సాధారణంగా ఇబ్బందులతో కూడి ఉంటుంది. ఎందుకంటే కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి కేతు వలన ఈ యొక్క ఇబ్బంది వస్తుంటుంది. కాకపోతే ఇప్పుడు ఈ యొక్క రాశికి అధిపతి అయిన బుధుడు మీ Vrushaba రాశిలో 14 వరకు ఉండడం, తర్వాత మిథున రాశిలోకి స్వస్థానంలోకి వెళ్ళడం వలన కాస్త ఇంప్రూవ్మెంట్స్, చేంజెస్, ఒక అనుకూలతలు జరుగుతాయన్నమాట. ఇబ్బందులు ఉండవు. కాకపోతే రాహుకేతు ఉండడం వలన కాళహస్తికి వెళ్ళండి, మీరు పుణ్యస్థలంలో గణపతి దర్శనం చేయండి. చాలా వరకు మంచి ఫలితాలను పొందేటటువంటి అనుకూలతలు మీకు దొరుకుతాయి. కాణిపాకం మహాగణపతి దర్శనం చేస్తే మీకు ఈ యొక్క కేతుగ్రహ దోషం పోతుంది విద్యార్థులకి. ఇంకా సుఖప్రాప్తి విచారంగా చూస్తే వైయక్తికంగా అభివృద్ధి, డబ్బులు విచారంగా ప్రతిఫలాలు, మిత్రుల ద్వారా రావడం విశేషత, అనుకూలతలు బాగున్నాయి. ఇంకా వివాహం విచారంకైతే ఈ June నెలలో సంబంధాలు మిస్ అవుతాయి అన్నమాట. మీరు పెళ్ళిగా చూసేకి వెళ్తే సంబంధాలు ఏదో కారణం వల్ల మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాయి, మిస్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి కుజగ్రహ శాంతి అంటే కుజగ్రహానికి ఆదిదేవుడు మహా సుబ్రహ్మణ్య స్వామి దేవుడు. ఆయన యొక్క స్థానంలో 9 చిట్టి దీపాలు నెయ్యితో వెలిగించడం వల్ల మీకు పెళ్లి విచారంగా తొందరలు రాకుండా మంచిదిగా జరుగుతుంది. ఆరోగ్య విచారంగా అయితే త్రోట్ రిలేటెడ్, గొంతు సంబంధించిన నొప్పులు, శ్వాస బాధకు సంబంధించిన సమస్యలు రావడం సహజంగా జరుగుతుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు మీరు నాగలకట్టపైన ఉండే రాగి వృక్షంకు ప్రదక్షిణ చేయడం వల్ల ఈ యొక్క ఆరోగ్య సమస్యలు పోతాయి. ఇంకా భాగ్యము, వృత్తి సమాచారం మీకు చాలా మంచిగా స్థిరత్వంతో ఉంటుంది. సో మంచి శ్రమ ప్రయత్నంతో మంచి ఫలితం, మంచి భాగ్య వృత్తి దొరుకుతుందన్నమాట. అంటే మీ కష్టానికి తగిన ఫలితం దొరుకుతుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. ఇంకా ఆదాయం విచారంలో కొన్ని మీ పిత్రార్జిత ఆస్తులు రావడం కానీ, లేదు ఎప్పుడో చేసి పెట్టినట్లాంటి ఫలితాల వల్ల వచ్చేట్లాంటి ఆదాయాలు ఇప్పుడు కలిసి వచ్చేట్లాంటి సందర్భాలు ఉంటాయి. అవన్నీ మీకు ఏ ఇబ్బందులు లేకుండా రావాలంటే దుర్గామాతని దర్శనం చేయండి. ఆ దేవి యొక్క శాంతి పూజల్ని రాహుకాలం చేయడం వల్ల మంచిదిగా లభిస్తాయి. ఖర్చుల విచారంగా అయితే చాలా వరకు పట్టుబట్టి ఖర్చులు పెట్టడం, కొన్ని ఇంపార్టెంట్ విచారాలకు మాత్రమే ఖర్చులు పెట్టడం వస్తుంది. ఈ ఒక నెలలో అనవసరమైనటువంటి ఖర్చులు మీకు ఏమీ రావు. కాబట్టి విద్యార్థులకి సమస్యలు తప్పితే, ఆదాయం గురించి సమస్యలు తప్పితే మీ ఏ ఒక్క సమస్యలు ఎక్కువగా ఉండవు, మంచిగా ఉంటుంది. మీకు అందరికీ కూడా శుభం కోరుతూ నమస్కారములు.